హలో గాయ్స్, ఇవేం కాయలో గుర్తుపట్టారా మీరు? అయ్యయ్యో, అంత ఆలోచించి బుర్రపాడు చేసుకోమాకండి, నేనే చెప్పేస్తాను. కలెంకాయలు.
ఏం చేద్దామంటావు మరి?
మనం చిన్నప్పుడు ఎన్నోసార్లు తిన్నా ఎక్కడెక్కడో పొలాల్లో, చెట్లల్లో, పొదల్లో దొరికిన కలెంకాయలు అనమాట. సడన్ గా మా ఫ్యామిలీ ఊడిపడ్డారు.
మంచిది.
మేము ఉండే ప్లేస్ లో చాలా లొకేషన్స్ ఉన్నాయి చూద్దామని. పెళ్ళయి 2 సంవత్సరాలైంది. నా ముఖం చూడడానికి ఇప్పుడు వచ్చారనమాట వీళ్ళు. వీళ్ళని బీచ్ కి తీసుకెళ్తున్న దారిలో వీళ్ళకి కలంకాయల చెట్టు కనిపించింది అనమాట. మామయ్య కోసి నాన్నకిస్తే నాన్నేమో నాకు ప్రేమగా తినిపిస్తున్నారు చూడండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా స్వీట్ గా ఉన్నాయి.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
ఇవి అడవిలో దొరికే కాయలు కాబట్టి చాలా అంటే చాలా బాగున్నాయి. అమ్మ చేతిలో ఉన్నవన్నీ పచ్చి కాయలు అనమాట. అవి కొంచెం వగరుగా అనిపించాయి. సో ఈ దారి గుండగా మేము బీచ్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఈ దారిలోనే చాలా రకాల చెట్లు కనిపించాయి మాకు, పళ్ళ చెట్లు. మేము చాలా హైట్ ఉన్న కొండని దిగుతూ ఉన్న టైంలో ఈ చెట్టు మీద ఉన్న కాయలు వింతగా కనిపించాయి. ఈ కాయల పేర్లేంటో, వాటిని ఏం చేస్తారో కింద కామెంట్ చేయండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మీ బుర్ర పాడైపోయినా ఏం పర్లేదు, కానీ ఖచ్చితంగా కామెంట్ చేయండి ఆలోచించి మరి.
వీడు మనిషా పశువా?
మేం మాత్రం రాళ్ళు రప్పలు అని ఏది చూసుకోకుండా ముళ్ళ కంచెలున్నా సరే వాటిని దాటుకొని మరీ దారి గుండా వెళ్తూనే ఉన్నాం. గుట్ట మాత్రం ఆల్మోస్ట్ దిగేసి స్పాట్కి అయితే చేరుకున్నాము.
లోలో ఏకాంతం నా చుట్టూ అల్లిన లోకం.
నడిచి నడిచి కాళ్ళు మాత్రం లాగేశాయన్నమాట. లొకేషన్ మాత్రం చాలా బాగుంది. అలాగే క్లైమేట్ కూడా సూపర్గా ఉందన్నమాట. చూసారుగా ఎంత పెద్ద లోయో. ఇక్కడ నుంచి చూస్తే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది వ్యూ మాత్రం. నేను పుట్టిన తర్వాత అమ్మ నాన్నతో హ్యాపీగా ఉన్న మెమొరీస్ ఇవి మాత్రమే. ఫ్యామిలీ ఫోటోషూట్ అండ్ మా 4 జనరేషన్స్ ఫోటోషూట్ కూడా అయ్యింది.
రుణమై బంధించావు.
తొంగి తొంగి చూస్తున్నాం ఏంటి అని అనుకుంటున్నారా? నీటిలో మాకు చాలా పెద్ద పెద్ద షార్క్స్ కనిపించాయి మాకు.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
మా మామయ్యకి ఇక్కడ సిగ్నల్స్ రావట్లేదు అని తలగొక్కుంటున్నారు. మేముండే ప్లేస్ సిటీకి చాలా దూరంలో ఉంది, కానీ ఇక్కడ లొకేషన్స్ మాత్రం చాలా బాగుంటాయి.
రేపుగా మన పాపగా పుడుతుంది సరికొత్తగా.
తిరిగి తిరిగి ఫైనల్గా కలంకాయలు కోయడానికి అయితే వచ్చేసామన్నమాట. చూస్తే కుప్పలు కుప్పలు కలంకాయలు ఉన్నాయి. పచ్చివి, పండువి, ఎంతో టేస్టీగా ఉన్నాయన్నమాట. చాలా స్వీట్గా కూడా ఉన్నాయి. మనకు నేచర్ ఇచ్చే ఫ్రూట్స్ ఎక్కడ దొరికినా కానీ తినకుండా అయితే ఉండకండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఆ రోజు. నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చేసాయి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను.